ఇక ధరణి మీద ధరణి తీసేసి భూభారతి అని పెట్టిండ్రు కదా, ఇక ఆ భూభారతి పోర్టల్ని ఆ ఏమంటారు పబ్లిక్లోకి తీసుకుపోయే కార్యక్రమాన్ని ముంగడ పెట్టుకున్నారు. ఆ భూభారతిలో ఏమేమి అంశాలు ఉన్నాయి ఏం కథ అనేది రేపు మళ్ళీ క్లియర్ కట్గా మనం ఒక వీడియో చేసుకుందాం. మొత్తం మీద భూభారతి అని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నాడు మన పొంగులేటి సీనన్న. కానీ మొత్తం మీద పొంగులేటి సీనన్న వచ్చిన తర్వాతనే రెవెన్యూ శాఖలో అవినీతి ఆరోపణలు పెరిగిపోయినాయి, అవినీతి తిమింగలాలు పెరిగిపోతా ఉన్నాయి, ఇష్టారీతిన పెంచుకుంటా ఉన్నారు, ఇష్టారీతిన వ్యవహరిస్తా ఉన్నారని చెప్పేసి చాలా మంది అలిగేషన్స్ చేస్తా ఉన్నారు, చాలా మంది ఆరోపణలు చేస్తా ఉన్నారు. అవినీతి నిరోధక శాఖ ఆ దగ్గరికి కూడా పోయి కంప్లైంట్లు ఇస్తామని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. రైట్, మరి అలిగేషన్స్ ఏందో ఆరోపణలు ఏందో వాటి గురించి అది చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక కొండా సురేఖ అంటది రైతులను మోసం చేయడానికి కేసీఆర్ ధరణి తెచ్చిండ్రు మంత్రి కొండా సురేఖ. రైతుల కండ్లల్లో నీళ్లు రాకుండా చూసుకోవడానికి కోల్పోయిన భూములు మళ్ళీ తీసుకొచ్చి ఈ ప్రభుత్వం రైతుల కళ్ళలో అసలు అందులో గైడ్ లైన్సే ఇంకా జనాల దగ్గర దాకా ఓలే, గైడ్ లైన్సే రైతుల దగ్గర దాకా ఓలే. ఈ గైడ్ లైన్స్ ఎట్లా పనిచేస్తాయి అన్న ముప్పై మూడు ఉంటే ఇలా ఆరు కుదించిర్రట, ఆరు కుదించి ఆ ముప్పై మూడులో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవిటిని ధరణీలకెళ్ళి తీసేసి భూభారతిలో పొందుపరిచిర్రట. ఇక గీదానికి అక్క మీరు రైతుల కండ్లల్లో ఆనందమే చూస్తానికి సొంటి ఇది ఎత్తనమని మాత్రం చెప్పకుండ్రి. ఎడ్డేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడుతుందని చెప్పేసి బాగుపడది అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పిన పక్క కూడా రైతుల నాగం చేస్తా ఉన్నారు. నిన్నటికి నిన్న కదా వరంగల్లోనే కదా ఘోరమైన వానలు బీభత్సం సృష్టిస్తే పాపం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక రైతులు ఆకాశం దిక్కు దేవుడా వానదేవుడా వానలు బంద్ చేయి తండ్రి, అక్కడ ఇక్కడ మొత్తం మీద అప్పులు చేసుకొని ఇలా పంటలు వేసుకున్నాము, ఆ పంటలు వేసుకున్నాక కూడా నీళ్ళు ఇడవకపోతే ఆ వారానికో తడులు వారించుకొని ఇలా అప్పు కట్టేందుకు పైసలు కావాలి కాబట్టి చెప్పేసి వాళ్ళు అప్పులు కట్టేందుకు పైసలు లేవని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసుకుంటా అక్కడక్కడ రైతులు పిట్టల్లా రాలుకుంటా రైతులు గుండె ధైర్యం తెచ్చుకొని కొంతమంది రైతులు ఈ పండిన పంటను కళ్ళాలల్లో పోసుకొని ధాన్యం ఎగగొంటారా అగగొంటారా అని ఎదురు చూస్తే ఇరవై రోజుల పొద్దైనా ధాన్యం కాంటా పెట్టకపోతే వానలు పడే ఆగమాయే. ఆ వానలకు చెంగోబిల్ల చెదర చెదర అయిపోయి చెందన చెందన అయిపోయే ఆగమైపోయే. గుక్కబట్టి ఏడుస్తా ఉన్నారు రైతన్నలు, మహిళా రైతులు గుక్కబట్టి ఏడుస్తా ఉన్నారు, సొమ్మసిల్లి కింద పడిపోతా ఉన్నారు. దేవుడా అన్నం పండించే అన్నదాతకి ఇదేం కర్వ అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా రైతుల కండ్లల్లో ఆనందం చూస్తా ఉన్నాం, రైతుల కండ్లల్లో నీళ్లు లేకుండా చూసుకుంటా ఉన్నాం, రైతుల కండ్లల్లో ఆనందం మేము చూస్తా ఉన్నాం. మేము తెచ్చిన పథకాలతోని ఇలా రైతు భరోసా పథకం అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, ఆ ఇందిరా ఆత్మీయ భరోసా అన్నారు, ఎకరానికి పన్నెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు కూడా రైతు భరోసా పైసలు ఇస్తామన్నారు. అవి లేవు ఇవి లేవు, ఇలా అసలుకే ఎసరు పెడితే ఎకరం లోపున్న రైతులకు కూడా ఇది వరకు పైసలు వల్లేదట రైతు భరోసా పైసలు. మీరు చెప్పకుండ్రక్క, రైతుల కండ్లల్లో ఆనందం చూసేదందుకే భూభారతి అని తీసుకొచ్చినామని చెప్పేసి మీరు చెప్పకుండ్రి. భూ బకాసురులు పెరిగిపోతా ఉన్నారు, దొరికిన కాడికి భూములు అందుకొని ఆంబుక్క పెడతా ఉన్నారు, అవిటిని ఆపిన నాదుడే లేడు. ఏ నీకింత నాకింత అని చెప్పేసి పప్పు బెల్లాలు లెక్క మంత్రివర్గంలో ఉన్నోళ్ళు కూడా పంచుకుంటున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం ఈ రోజులల్లా. సరే, నిజంగా రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తోళ్ళు అయితే మీరు, నిజంగా రైతులను నిలబెట్టేటోళ్ళు అయితే మీరు, రైతులను బాధ పెట్టనోళ్ళు అయితే మీరు, ఇలా మీరు ఏం చేసేటోళ్ళ అని చెప్తానా, నేను అడుగుతానా. అచ్చి రాగానే ఒక విడత తప్పకుండా రైతు భరోసా పైసలు ఏదేమన్నా కానీ గడ్డి గంగల పోని వడ్లు వాగుల పోని రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. రైతు నుంచి పైసా రొటేషన్ అయితే అన్ని విధాల రొటేషన్ అవుతుంది, అన్ని వ్యాపారాలు సెట్ అవుతాయి, అన్ని విధాల మనకు అంత అనుకూలంగా ఉంటుంది అని అనుకున్నోళ్ళు, అనుకొని ఆలోచించిన వాళ్ళు మీరైతే ప్రజలలో ఉన్న ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రైతు బంధు కోసం ఉంచిపోయిన పోయిన ప్రభుత్వం ఉంచిపోయిన పైసలు ఏవైతే ఉన్నాయో ఆ పైసలను అచ్చి రాగానే రైతు భరోసా కింద ఖాతాలలో వేసేటోళ్ళు. విధి విధానాలు అమలు కాలేదని చెప్పేసి కమిటీల పేరుతోని కాలయాపన చేసేసి ఇలా రైతులను ఆగం చేసి రైతులు ఎట్లరా దేవుడా భగవంతా మా బతుకు గిట్లయిపాయే, వలసలు పోయినోళ్ళం కూడా తిరిగి వెనకచ్చినాము, ఇలా వలసలు పోయిన మా బతుకులు ఆగమైనాయి, అక్కడ వలసలు పోయి ఇక్కడ ప్రభుత్వం వచ్చింది, మన తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది అని చెప్పేసి ఆలోచన చేసి మళ్ళా వలసలు పోయినోళ్ళు వెనక కత్తే ఇలా మళ్ళా గదే పదేళ్ల కిందటి నాటి కరువును తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలకు తెచ్చి పెట్టిండ్రు. ఎవరు ఒప్పుకున్నా, ఎవరు ఒక్కొక్క ఒప్పుకోకపోయినా, ఎవరు డబ్బా కొడుతుండ్రన్నా, ఎవరు డబ్బా కొడుతూ వాళ్ళు కొడతలేరన్నా కేసీఆర్ హయాంలో రైతు బాగుపడ్డాడని ముచ్చట మాత్రం వాస్తవము. ఏమన్నంటే గుట్టలకు చెట్లకు వేసిండ్రు, వందల ఎకరాలకు రైతు బంధు వేసిండ్రనంటే ఆనాడు ఉమ్మడి పాలనలో అరవై డెబ్బై డెబ్బై ఎకరాలున్న రైతు కూడా హైదరాబాద్ వచ్చి రిక్షా రిక్షా దొక్కుకున్న సందర్భాలు ఉన్నాయని చెప్పేసి కేసీఆర్ గొప్ప సమాధానం ఇచ్చిండ్రు నిండు అసెంబ్లీ వేదికగా, నిండు సభా వేదికగా. రైట్, ఇలా రైతు నాగం చేస్తా ఉన్నారు. కొండా సురేఖక్క మాట్లాడుతుంది, మీరు మీరు ఈనుర్రి.
ఇందిరమ్మ రైతు ఆలోచి రైతులను మోసం చేయడమే లక్ష్యంగా ధరణి పోర్టల్ ని ఆయన ప్రారంభించాడు. దాని తర్వాత రైతుల్లో అంటే ప్రజల్లో గ్రామాల్లో ఎన్ని సమస్యలు మొదలయ్యాయో మీకే తెలుసు. పొద్దున్న లేస్తే రైతు
సరే అక్క, వాళ్ళకి తెలుసు అంటుండ్రు కదా మీరు. సరే, మీరున్న జాగాలనే మీరు ఉండుండ్రి, మీరున్న జాగాలకే మీ మొత్తం రైతులను విలిపియండ్రి. కాంగ్రెస్ పాలనలో రైతులు మంచుకున్నారా, బీఆర్ఎస్ పాలనలో రైతులు మంచుకున్నారా అని అడుగుదాం. ఎవరు ఏం చెప్పద్ది, ఎవరు ఏం మాట్లాడద్ది, ఎవరన్నారా అని రైతులు ఎవరి పక్షాన నిలబడ్డ రైతులు వచ్చినా ఏం కాదు, మనకు ప్రాబ్లం ఏం లేదు. మీరున్న జాగలల్లా మీ నియోజకవర్గంలో మీరు మంత్రిగా ఏలుబడి చేస్తున్న, ఇన్ఛార్జ్ మంత్రిగా కొనసాగిస్తున్న నియోజకవర్గాలల్లా అడుగుదాం, డిబేట్లు పెడదాం, రైతు మంచుకున్నాడా ఇలా కాంగ్రెస్ పాలనలా అని చెప్పేసి డిబేట్లు పెడదాం. రైతన్నలు ఏం సమాధానం చెప్తారో ఇందాం. ఇలా రైతును ఆగం చేసిన సర్కారు కాంగ్రెస్ సర్కారు కాదా అక్క? రైతులను ఆగం చేస్తున్న కాంగ్రెస్ సర్కారు ఇలా రైతులను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనే మాట వాస్తవం కాదా అక్క? ఇలా ఎందుకు ఇట్లా వ్యవహరిస్తా ఉన్నారు మీరు రైతుల పట్ల? ఎందుకు ఇంత చిన్న చూపుతోని అది చేస్తా ఉన్నారు, రైతులను మోసం చేస్తా ఉన్నారు? ముమ్మాటికి ఇలా మోసమే మీరు రైతులకు చేసేది.
కాదా? గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలుగుతారా? రైతులని ఇలా మోసం చేస్తలేము, రైతులను అన్ని విధాలా ఆదుకుంటున్నామని చెప్పేసి గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతారా అక్క మీరు? ఇయ్యాల చెప్పలేరు, ఎందుకంటే రైతును ఆగం చేస్తున్నారు కాబట్టి. ఇవాళ మన సీతక్కు ఉన్నదిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళ్ళకు బరపాలు కట్టుకొని తిరిగింది, రుంగం రుంగం తిరిగింది, ఎవ్వలేమనకుంటా ఆ రీల్స్ చేసుకుంటా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. అది నేనంటున్న మాట కాదు, రీల్స్ అని రీల్స్ అక్క అని చెప్పేసి సోషల్ మీడియాలో ముద్దుగా పెట్టుకున్నారు పేరు, జనాలు కూడా మాట్లాడుకుంటా ఉంటారట సీతక్క గురించి. సరే అక్క మహిళా అక్క కాబట్టి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు నేను, కానీ మొత్తం మీద ఇవాళ రైతులకు బాధ వస్తే పట్టించుకుంటలేరు, వడగండ్ల వానలతో పంటలు ఆగమైతే పట్టించుకున్న పాపాన పోతలేరు. ఆనాడు చింగులు పైకి చెక్కి నీళ్ళకెళ్ళి కాలువలకెళ్ళి రాళ్ళకెళ్ళి రప్పలకెళ్ళి చెప్పులు చేత పట్టుకొని నడిచినప్పుడు ఆనాడు బాధలు యాదికొచ్చినాయి. కానీ ఇలా మీ ప్రభుత్వం వచ్చినాక రైతుల బాధలు కనబడతలేవా అక్క? పేదల బాధలు కనబడతలేవా అక్క? ఆదివాసీల బాధలు కనబడతలేవా అక్క? ఎందుకు మరి మీ పోరాటం ఆపిండ్రు? ఇలా రైతులకు రైతు భరోసా పైసలు ఇయ్యలేదని ఎందుకు మీ సర్కార్ మీద మీరు పోరాటం చేస్తలేరు? revanth reddy సర్కార్ మీద నోళ్ళు ఎందుకు ఇలా మూత పడ్డాయి? ఇన్ని సమస్యలు ఉన్నా కూడా, ఇన్ని సమస్యలు ఉన్నా కూడా, ఇన్ని సమస్యలు బయటకు వచ్చినా కూడా ఈజీగా ప్రతిపక్షం చేతులు ప్రతిపక్షం మీదకి నెట్టేసి ఈజీగా చేతులు దులుపుకునే ప్రయత్నం ఎందుకు చేస్తుండ్రక్క? ఇలా ప్రశ్నిస్తున్నాం మా MR media Telangana తరపున. సమాధానం చెప్పగలుగుతారా అక్క మీరు? మొత్తం మీద చెప్పకుండ్రక్క మీరు. రైతులకు అన్ని విధాల న్యాయం చేసినప్పుడు, రైతులకు అన్ని విధాల మంచి చేసినప్పుడు, మీరు ముంగటికి పోయినప్పుడు రైతులే మిమ్మల్ని గుండె కద్దుకుంటారు, రైతులే మిమ్మల్ని ఇడిచిపెట్టకుండా అది చేస్తారు.